హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా ఇలా మన ఛానల్లో వీడియోస్ అనేది కొన్ని రోజుల నుంచి పెట్టడం ఆపేస్తున్నా. ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల, ఈ పొలం పనులు అలా కొంచెం బిజీగా ఉండడం వల్ల, ఈ పల్లెల్లో రైతుల దగ్గర వీడియోస్ కానీ, ఇట్లా మన వాళ్ళు బయట వాళ్ళు వీడియోస్ పెట్టినప్పుడు కానీ, అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా టైం కుదరక వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇంక నుంచి స్టార్ట్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే పొలం పనులు అయితే కొంచెం దగ్గరకు అయితే వచ్చున్నాయి. జనవరి 1 కల్లా మనకి దగ్గర దగ్గరగా జనవరి 1 కల్లా కంప్లీట్గా అయిపోతాయి. అవి అయిపోయాయంటే ఇంక తర్వాత మన పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు, ప్లస్ వచ్చేసి మార్కెట్, బయట మార్కెట్లు కానీ, ఇంకా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ ఇలాంటివి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే అప్పటికి మన చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు కంప్లీట్గా పూర్తిగా అయిపోతాయి, ఫ్రీ అయిపోతాను. ఆ తర్వాత నుంచి ఇక మన ఛానల్లో డైలీ కొత్తగా అనేది వీడియోస్ అనేది వస్తాయి. కొత్తగా అంటే ఇప్పటిదాకా తీసిన వీడియోస్ ఏంటంటే పల్లెల్లో వీడియోస్ మాత్రమే వచ్చాయి. తర్వాత బయట మార్కెట్ వీడియోస్ అంటే బయట సంతలు అనేది కూడా వెళ్ళేదానికి ట్రై చేస్తాను. ఫామ్ విజిట్ చేసే వీడియోసే ఎక్కువగా వస్తాయి కదా. ఎందుకంటే చాలామంది ఈ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు చాలా చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ ఖచ్చితంగా ఆ వీడియోలోనే చూద్దాం. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి 120 పొట్టేలు బ్రదర్. 122 పొట్టేడు పిల్లలు అనేది మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు బ్రదర్. 3 months, 4 months, 5 months పిల్లలు అనేది మొత్తం మనకి టోటల్ 120 పొట్టేడు పిల్లలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి మన పల్లెల్లో రైతుల దగ్గర నేనే అన్న వాళ్ళకి అనేది ఇప్పించాను. పల్లెల్లో రైతుల దగ్గర అనేది నేనే అన్న వాళ్ళకి అనేది ఇప్పించాను. ఒక దగ్గర కాదు, మొత్తం దగ్గర దగ్గర ఒక 5-6 ఊర్లో 10 మంది, 10 విలేజ్ల్లో దగ్గర దగ్గరగా బ్యాచ్ల వారీగా అనేది అన్న వాళ్ళకి నేనే దగ్గరుండి ఇప్పించాను. ఈ 120 పొట్టేడు పిల్లలు అనేది మనకి వయసు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గర 15 కిలోల లోపలే ఉంటాయి సార్. మ్యాక్సిమం 15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్, అంటే 12, 13, 14, 15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇక్కడ దానా అనేది అలవాటు చేస్తున్నారు. ప్లస్ వచ్చేసి PPR vaccine అనేది కూడా వేసేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా సరే ఫామ్లో పెంచుకునే వాళ్ళకైనా సరే ఇవి తీసుకెళ్ళి కూడా దగ్గర దగ్గర ఒక నెల రోజులు కూడా కాలేదు, 20 రోజుల లోపల అనేది ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి మీకు కట్ట కావాలంటే ఒక మంచి రీజనబుల్ రేటుకు వస్తుంది. లేదు సెలెక్టివ్ పరంగా ఒక 50 కానీ 60 కానీ అంటే దాన్ని బట్టి రేట్ వేరే ఉంటుంది సార్. ఎందుకంటే ఏదైనా సరే జివాల దగ్గరికి వెళ్ళి జివాలు ఎలా ఉన్నాయి, పిల్లలు అనేది ఎలా ఉన్నాయి ప్రతిదీ చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ మనకి వీడియోలో బాగుంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఆ వీడియోలో చూసింది ఈ జీవాలా కాదనేది కొంచెం మీకు తేడా అనేది కనిపిస్తుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? ఇక్కడ అడ్రస్ వచ్చేసి మనకి కర్నూలు దగ్గర డోన్ దగ్గర ఈ ఫామ్లో అనేది మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 4 months, 5 months, 3 months పిల్లలు అనేది ఉన్నాయి. 120 పొట్టేలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మనకి కట్ట 120 పిల్లలు కానీ తీసుకుంటుంటే జత ప్రైజ్ అనేది మనకి కట్ట మీద తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి 15,800గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా అనేది బేరం చేసుకోవచ్చు. ఎవరైనా సరే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో పిల్లలు ఎలా ఉన్నాయి, ఏంటి, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఏదైనా గుడ్డి కాళ్ళు పిల్లలు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకున్నాను. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అది కూడా మీరు ఆలోచించుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటివి అయితే వేసుకోవద్దు, ఓకేనా? ఈ మొత్తం 120 పిల్లలు జత ప్రైస్ కట్ట మీద అయితే మనకి 15,800గా చెప్తున్నారు. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారేదానికి అవకాశం ఉంది. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళి మీకు ఎన్ని 50 కావాలన్నా 60 కావాలంటే తీసుకున్న తర్వాత బేరం అనేది ఉంటుంది. లేదు కట్ట కట్ట లాటు మనకి ఫామ్లో వాళ్ళు ఎవరైనా కావాలంటే కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్ కాల్ చేయండి. పూర్తి అడ్రస్ అనేది మీరు ఫోన్లో మాట్లాడుకోవచ్చు, ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.